హాయ్ అండి, నేను ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో మీకు చూపించేస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి మిరియాలు వేస్తున్నాను, ఎండు కొబ్బరి, కొద్దిగా కారం వేస్తున్నానండి. మిరియాల కారం ఉంటుంది. ఒక స్పూను ధనియాల పొడి. దాని తర్వాత వెల్లుల్లి వేస్తానండి. ఇది కొట్టేసుకున్నాక మళ్ళీ వెల్లుల్లి వేసుకుని మిక్సీ పొడి కొడతాను. మసాలా కాదండి, పొడి మాత్రమే కొట్టాలా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోకి చికెన్ వేసేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఇది మంట తగ్గించుకోనండి, కలబెట్టుకుంటూ ఉండాలి. ఇందులోకి వాటర్ అనేది వచ్చేస్తుంది, ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ఈ వాటర్తోనే మగ్గిపోవాలా. కొద్దిసేపు మంట ఎక్కువ పెట్టి మళ్ళీ మంట తగ్గించేసి సన్న మంటలో ఉడికిస్తామండి. చూడండి, కొద్దిగా మంట పెంచుకుందాము. వాటర్ చూడండి ఎంత బాగా ఊరిందో. ఇప్పటికి 10 నిమిషాలు పట్టిందండి టైము. ఒక 3 నిమిషాలు యాగనిచ్చేస్తాము. ఆ కొద్దిగా కూడా చెమ్మ ఉండదు. ఇప్పటికే ముక్క ఉడికిందండి. చూడండి, మెత్త మెత్తగా ఉడికింది ముక్క. ఇప్పుడు పొడి వేసుకుందామండి. చెమ్మలేదు, ఆయిల్ బయటకు వచ్చేసింది, దాంట్లో కొవ్వు అంతా ఉంటుంది కదా. ఈ పొడి వేసేసుకున్నాం మిక్సీ కొట్టుకునింది. ఇప్పుడు మంట తగ్గించుకొని సన్న మంటలో పొడి పచ్చివాసన లేకుండా వేయించుకుందాం.
చూడండి, ఒక 3 నిమిషాలు పట్టిందండి. పొడి వేసినాక ఒక 3 నిమిషాల పాటు ఏం చేస్తున్నాను, పచ్చివాసన లేకుండా ఈ మాదిరిగా ఏం చేసుకోండి, చాలా బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి చికెన్ ఫ్రై. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా చేసుకుంటానండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.